శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఆర్తానామార్తిహంతారం భీతానాం భయనాశనం ద్విషతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాజా రామచంద్ర భగవానికి సీతామాతకి
జై, జై.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా జైకారం చెప్పండి. రజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. శ్రీ గురుభ్యో నమః.
సీతామాతాకి.
మమాగ్నే
వర్చో విహవేశ్వస్తు వయం
త్వేంధనాస్తనువం వృషేమ మహ్యన్నమంతాం ప్రతిశశ్చతస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవత కామే అస్మిన్. మయి దేవా
ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః. దేవ్యా హోతారావనిషంత పూర్వే నిష్ఠా స్యామ తనువా సువీరాః.
మహ్యం యజంతు మమ యాని హవ్యాకోతి
సత్యా మనసో మే అస్తు. येनो మానిగాంకతమచ్చనాం విశ్వే దేవాసో అధివోచతా మే.
దేవీ
ఈశ్వరుర్మే రుణః కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వాం.
మాహాస్మహి ప్రజయా
తనోభిర్మారధామద్విషదే సోమరాజన్. అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదబ్ధో గోపాం పరిపాహి నస్త్వం.
ప్రత్యంచోయంతు నిగత పునస్తే చిత్తం ప్రబుధా వినేశతు.
వైషాం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాతిశాం.
ఇమం యజ్ఞమశ్వినో
బృహస్పతిర్దేవాः పాంతు
యజమానన్యర్థాత్.
పురవ్యజానో మహిష శర్మయగం సదస్మినహవే పురుహూతః పురుక్షో సన ప్రజాయై
ప్రమడయేంద్రమానో రేరిషో
మానో రేరిషో మాపరాధాః ఏన సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్.
ఏన సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యాపరిస్పృశం మాగ్రంచేత్తారమధిరాజవక్రన్ అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజిదశ్వయుజ్యः ఇమన్నో యజ్ఞం విహవేజుషత్వాస్య గుర్మో హరివో
వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృశం మాగ్రం చేత్తారమధిరాజవక్రన్ సర్వాంగమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజిదశ్వయుజ్యः ఇమన్నో యజ్ఞం విహవేజుషత్వాస్య గుర్మో హరివో మేదినం త్వా.
ఓం జనయంత దేవాస్వాం విశ్వరూపా పశవో వదంతి మంత్రే శమోర్జంతుః
దేవీం వాచమజనయంత దేవాస్వాం విశ్వరూపా పశవో వదంతి స్థానో మంద్రేశమోర్జంద్వానాథేనర్వాకస్మానుపదుష్టుతైదు అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతద్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం
ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః,
ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః,
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః,
ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః,
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే
ఏతేషామవిరోధేన
సమారభే
యో దేవస్సవితాస్మాకం ధియో
సవిదాస్మాకం ధియో ధర్మాదిగోచర
ధియో ధర్మాదిగోచర
ధర్మాదిగోచరా.
ప్రేరయేత్త
ప్రేరయేత్తస్యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
అందరూ కూడా మమ అనేటువంటి స్మరణ చేయండి. అందరూ కూడా భక్తులంతా కూడా రెండు చేతులు జోడించి మమ అనండి. మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే
అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే జంబూద్వీపే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే కృష్ణాగోదావర్యోः మధ్యప్రదేశే
bhakthi tv ప్రాంగణ మండపే సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర సద్గురు చరణ సన్నిధౌ
సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే
దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే
కృష్ణపక్షే కృత్తికా నక్షత్రే ప్రతిపద్యాయాం శుభవాసరే
కృష్ణపక్షే ప్రతిపత్తి శుభవాసరే
శుభ శుభ
బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే
శుభనక్ష శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం
శుభయోగే శుభకరణ ఏవం
ఏవం గుణ
గుణ
గుణ విశేషణ
విశేషణ
విశేషణ విశిష్టాయాం
విశిష్టాయాం
విశిష్టాయాం శుభతిథౌ.
శుభతిథౌ. శ్రీ పరం
భక్తులంతా కూడా మీ యొక్క గోత్రాలు, యజమాని అంటే మీ వా మగవారి పేరు చెప్పుకోండి, తదుపరి మీ ధర్మపత్ని పేరు చెప్పండి, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, మీ సకుటుంబంగా అందరూ కూడా మీ యొక్క బంధువుల యొక్క పేర్లంతా కూడా చెప్పుకోండి. అందరూ కూడా చెప్పండి. మమ సహ కుటుంబానాం
మమ సహ కుటుంబానాం
సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య
యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ
విజయ
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామ దివ్య లీలా కళ్యాణ మహోత్సవం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే.
లోక కళ్యాణార్థం శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామ దివ్య లీలా కళ్యాణ మహోత్సవం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే.
అందరూ శిరస్సు వంచి ఆ సీతారామచంద్ర స్వామివార్లకి నమస్కారం చేసుకోండి. రజారామచంద్ర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి జైకారం చెప్పాలి.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ
మూలే
సీతామాతాకి, రామచంద్రమూర్తికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ సామవేదోగ్నిబ్రహ్మణః అంగేషు కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి
దేవం సంప్రోక్ష్య ఆత్మానం
కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష.
కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య సంప్రోక్ష్య
అందరూ కూడా మహాగణాధిపతిని ప్రార్థిస్తూ మనస్సులో గం గణపతయే నమః, గణాధిపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతి
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం.
హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
గణేశాంబికాభ్యాం నమః ధ్యానం సమర్పయామి.
జ్ఞానం సమర్పయామి. గణేశాంబికాభ్యాం నమః.
గణేశాంబికాభ్యాం నమః ఆవాహనం సమర్పయామి.
ఆవాహయామి,
గణేశాంబికాభ్యాం నమః.
పాద్యం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః.
అర్ఘ్యం సమర్పయామి,
అర్ఘ్యం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి,
గణేశాంబికాభ్యాం నమః.
వస్త్రం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః.
ఉపవీతం
గంధం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః.
హరిద్రా కుంకుమ విలేపనం
సమర్పయామి,
శ్రీ గణేశాంబికాభ్యాం నమః.
సమర్పయామి. పుష్పాన్ని పూజయామి. అందరూ కూడా పదహారు సార్లు గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరించండి.
గణేశాంబికాభ్యాం నమః. ఓం సుముఖాయ నమః,
సుముఖాయ నమః,
ఓం
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః,
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః,
ధూమకేతవే
బాలచంద్రాయ నమః,
గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః,
వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ధూపం భావయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి.
నైవేద్యం సమర్పయామి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి అగజానన హిమవంతుడి యొక్క పుత్రిక పార్వతీదేవి, పార్వతీదేవి యొక్క పుత్రుడు గజాననం, గజము యొక్క ముఖము కలిగినటువంటి స్వామి. అనేక దంతము కాదు, ఆయనకు ఒకే ఒక దంతముంది. అనేక దం అంటే విశ్వంలో గణములు అనేకము, అలా అనేక గణములన్నిటికీ కూడా పతి అంటానే. అనేక దం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి యొక్క అనుగ్రహం భక్తి ప్రాంగణంలో కోటి దీప koti deepotsavam ప్రాంగణంలో ఉండేటువంటి వారందరికీ కూడా కలగాలని గజానన భగవానికి ఉదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
జై. ఉదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం నాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
తదుపరి స్వస్తి పుణ్యాహ వాచనం జరుగుతుంది. శాంత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయార్థం చ మహాజనాన్ నమస్కుర్వానాయ ఆశీర్వచనం అపేక్షమానాయ ఆయుష్మతే స్వస్తి అంటూ పుణ్యాహవాచనం జరుగుతుంది.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. శ్రీరంగే.